అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే ఒక వీడియో చేశాను. తెలుగుదేశానికి సంబంధించిన ఒక వెధవ చేబ్రోలు కిరణ్ అనేవాడు ఎంత దరిద్రంగా మాట్లాడాడో, ఎంత ముద్రండి, దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. రాష్ట్రం మొత్తం పైన తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది, ప్రజలు మండిపడ్డారు. ఇటువంటి మాటలకు సభ్య సమాజంలో చోటు లేదని చెప్పేసి ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో వాడిని అసహించుకున్నారు. డ్యామేజ్ జరుగుతుంది అని గ్రహించిన తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ చేశాము, సస్పెండ్ చేశాము అని చెప్పేసి తూతూ మంత్రంగా ఏదో చేస్తున్నారు. ఇప్పుడు మేము కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, వాళ్ళు సమాధానం చెప్పాలి. పోసాని కృష్ణమురళి గారు తిట్టారు అని చెప్పేసి పదిహేడు చోట్ల కేసులు పెట్టారు కదా, ఈరోజు అదేవిధంగా ఆ చేబ్రోలు కిరణ్ అనే వాడిపైన పదిహేడు కేసులు పెడుతున్నారా? వాడు పక్కా టీడీపీ మనిషి, మన దగ్గర మొత్తం ఆధారాలు ఉన్నాయి. నేను ఇందాక వీడియోలో కూడా ఫోటోలు ప్లే చేసి మరీ చూపించాను. వాడు గుంటూరులోనో లేకపోతే జూబ్లీహిల్స్లోనో ఎక్కడో తెలియదు, టీలు ఇచ్చేవాడంట. అంటే టీ సప్లై చేస్తారు కదా పార్టీ ఆఫీస్లో, అటువంటి పొజిషన్ నుంచి వాడు ఈరోజు ఒక స్పోక్స్ పర్సన్ లాగా, టీడీపీకి ఒక స్పోక్స్ పర్సన్ లాగా వచ్చి అసలు చాలా చాలా దరిద్రంగా మాట్లాడారండి. రోజా గారి గురించి మాట్లాడారు, విడదల రజనీ గారి గురించి మాట్లాడారు. ఇంతకుముందు విడదల రజనీ గారు కూడా కంప్లైంట్ ఇచ్చారు, కానీ ఎవ్వరు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. ఆ కంప్లైంట్స్కి సంబంధించిన రిసిప్ట్లు కూడా మన దగ్గర ఉన్నాయి. Official Y S R Congress party Twitter పేజ్లో కూడా వాటిని డిస్ప్లే చేశారు. కానీ పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. కాబట్టే ఈరోజు వాడు అంత బరి తెగించి మాట్లాడుతున్నాడు. ఈరోజు వాడిని అరెస్ట్ చేశారని సంబరపడడమో లేకపోతే ఏదో సాధించామో అనుకోవడంలో అర్థమే ఉండదు. చెట్టుకి రోగం వచ్చిందని చెప్పేసి మనం కేవలం కొమ్మల్ని నరుకుతే ఆ రోగం నయమవుతుందా? ఆ చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు వ్యాపిస్తుంది. కూకటి వేళ్లతో సహా పీకి పడేస్తే తప్పితే ఈ రోగానికి మందుండదు. ఈరోజు ఆ చేబ్రోలు కిరణ్ అనేవాడు కేవలం ఒక కొమ్మ మాత్రమే, వాడు మెయిన్ చెట్టు కాదు. వాడికి అంత ధైర్యం ఎలా వచ్చింది? ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఆలోచించమని నేను అడిగే ప్రశ్న, తెలుగుదేశం వాళ్ళని అడిగే ప్రశ్న ఏంటంటే, ఒక చేబ్రోలు కిరణ్ అనే సామాన్యుడికి అలా మాట్లాడగలను అనే ధైర్యం ఎలా వచ్చింది? ఎవరిచ్చారు? అసలు అటువంటి నిరాధారమైన చెత్త వాగుడు ఎలా వాగుతాడు? నా పాయింట్ అది. ఈరోజు చేబ్రోలు కిరణ్, రేపు ఇంకొకడు, రేపు ఇంకొకడు.
ఎక్కడికి వెళ్తుంది సమాజం? తెలుగుదేశం వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఒక డ్రామా ప్లే చేసి వీడి చేత మాట్లాడించి వాడిని అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి చెప్పి మళ్ళీ దాన్ని కూడా వాళ్ళు గొప్పలకు చెప్పుకుంటున్నారు, గొప్పలకు పోతున్నారు. ఏదో జరిగిన ఇన్సిడెంట్ జరిగిన పది గంటల్లోనే అరెస్ట్ చేశాము, మేము అందరినీ సమానంగా చూస్తాం అది అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నారు. వాడిపైన పదిహేడు కేసులు పెట్టారా? One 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 B N S section వాడిపైన పెట్టారా? వాడిని రిమాండ్కు పంపిస్తారా? ఒక ఐదారు నెలలు వాడిని జైల్లో ఉంచుతారా? పెట్టారా వాడిపైన పదిహేడు కేసులు? మేము అడిగే ప్రశ్న అది. మనం మారాలి, వ్యవస్థలు మారాలి, మన పోరాటం మాత్రం ఆగదండి. ఇంట్లో ఆడవారిని అసభ్యంగా ఎవరు మాట్లాడినా అది తప్పు, తప్పు, తప్పు. ఇంట్లో ఆడవాళ్ళు కానీ పిల్లవాళ్ళు కానీ వాళ్ళు ఏమీ పాపం చేయలేదు, వాళ్లకు అభం శుభం తెలియదు, వాళ్లకు రాజకీయాలకు సంబంధం లేదు. ఒకవేళ ఆడవాళ్ళు రాజకీయాల్లోకి వస్తే వాళ్ళు మాట్లాడిన మాటలపైన మనం కౌంటర్ ఇవ్వచ్చు, మనము విమర్శలు చేయొచ్చు, ప్రతి విమర్శలు చేయొచ్చు, అవన్నీ పార్ట్ ఆఫ్ డెమోక్రసీ. కానీ వాళ్ళ ఆహార్యం పైన, వాళ్ళ వ్యక్తిగత జీవితాలపైన, వాళ్ళ బంధువులపైన, వాళ్ళ పిల్లలపైన మాట్లాడాల్సిన అవసరం లేదు. చేబ్రోలు కిరణ్ అనేవాడిని అరెస్ట్ చేసి ఏదో ఈరోజు సాధించామనుకుంటే మనంత మూర్ఖులు ఇంకొకరు ఉండరు. ఇది ఒక క్యాన్సర్ లాగా వ్యాప్తి చెందుతోంది. మరీ ముఖ్యంగా ఎర్రబుక్కు రాజ్యాంగం ఉంది, మమ్మల్ని ఎవ్వడూ ఏమీ చేయలేడు, మమ్మల్ని ఎవ్వడు కూడా టచ్ చేయలేడు అన్న ధైర్యం ప్రస్తుతానికి తెలుగుదేశం వాళ్ళలో, జనసేన వాళ్ళలో బలంగా ఉంది కాబట్టి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడ నుంచి వచ్చింది ధైర్యం? ఆ ధైర్యం మీద దెబ్బ పడాలి. ఆ ధైర్యం అనేది వాళ్ళ ఒంటిలో నుంచి వెళ్ళిపోవాలి. మేము ఏమి చేసినా మమ్మల్ని ఎవరు ఏమి చేయరు అన్న ఒక అహంభావంతో, అహంకారంతో విర్రవీగుతున్న వాళ్లకు వచ్చే మాటలవి. వాటిని మనం కంట్రోల్ చేయకపోతే మనం ఒక సమాజంగా మనం ఓడిపోయినట్లు, మనం సమాజంగా ఓడిపోయినట్లు. మనకు ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావాలా వద్దా అని ఆలోచించుకునే శక్తి మనకుంది, ఆ విచక్షణ మనకుంది. ఒక్కసారి తెలుగుదేశం వాళ్ళకి, జనసేన వాళ్ళకి చెప్తున్నాను, ఏ పార్టీ అయినా అండి, ఒకరిని వెనకేసుకొచ్చి ఒకరిని ఏం తిట్టేదేమి ఉండదు. మా పార్టీ అయినా వాళ్ళ పార్టీ వాళ్ళైనా ఎవరికైనా చెప్పేది ఒకటి, మనం మనుషుల్లాగా ఆలోచిద్దాం, విమర్శలు చేసుకుందాం, గొడవలు పడదాం, తిట్టుకుందాం. కానీ ఇంట్లో వాళ్ళు, కుటుంబ సభ్యులు, మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు, వాళ్ళు ఏం చేశారు? ఒక మహిళ క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు, ఇంకొక ఇద్దరు అమ్మాయిల పుట్టుక గురించి మాట్లాడాడు వాడు. అండ్ ఆ ముగ్గురు మహిళలు స్వయంగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు వాళ్ళు. అంటే ఇంకా రాజకీయాల్లో ఉంటే ఇంట్లో భార్యల్ని పిల్లల్ని తిట్టించుకోవడానికి నా ఉండేది రాజకీయాల్లో.
ఆలోచన చేద్దాం. ఇది చాలా చెడ్డ సంస్కృతి. నారా లోకేష్కి మళ్ళీ నేను చెప్తున్నాను, ఇది టోటల్లీ అన్యాక్సెప్టబుల్. నారా లోకేష్, రాజకీయంగా మీ గోతిని మీరు తవ్వుకుంటున్నారు. ప్రజలంతా గాండ్రించి ఉమ్ముతున్నారు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న చర్యల్ని చూసి. ఒకసారి ఆలోచన చేసుకో. విర్రవీగితే ఎవడైనా కానీ ఎక్కడికి వెళ్తాడో చరిత్ర చెప్తుంది. నువ్వు ఒక రాష్ట్రానికి మంత్రివి మాత్రమే, మీకు అధికారం ఇచ్చింది ఐదేళ్ళు మాత్రమే. నియంతల్లాగా ఇరవై ఏండ్లు ఇరవై ఐదేండ్లు పాలించిన రాజులు, రాజ్యాధి నేతలు ఎక్కడికి పోయారు? ప్రజలు తరిమి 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 కొట్టి చీపుర్లతో దాంతోనే కొట్టి వాళ్ళని చంపారు. ఒకసారి దేశ చరిత్రలు చూడు. నియంతల్లాగా ఉన్న వాళ్ళ గతి ఏమైంది ఇప్పుడు నీకు తెలుస్తుంది నారా లోకేష్. అది మంచి పద్ధతి కాదు నువ్వు చేస్తున్నది. నువ్వేదో సునకానందం పొందుతూ మేము రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నాము, మేము రివెంజ్ తీర్చుకుంటాము, ఎర్రబుక్కు రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉంటున్నావు. అతి త్వరలో ప్రజలు తిరగబడే రోజు అతి త్వరలో ఉంది. బాగా పరిపాలన చేసి అందరినీ సమంగా చూస్తే కథ వేరుంటుంది. రాజకీయాలు చేద్దాం, ప్రజల కోసం రాజకీయాలు చేద్దాం, కక్షలు కార్పణ్యాల కోసం కాదు.